హాయ్ అండి.
Hi friends.
వీడు ఒక మైండ్ గేమ్ ప్లే చేస్తున్నాడు. మనము ఏ ఇయర్లోదైనా సరే మంత్ చెప్తే, డేట్ చెప్తే ఆ వీక్ చెప్పేస్తున్నాడు. నెక్స్ట్ అలాగే మనం ఒక వీక్ అడిగినా సరే ఆ డేట్ చెప్పేస్తున్నాడు. పాస్ట్ అండ్ ఫ్యూచర్, ఓకేనా?
Past tense, present tense and future tense.
ఎక్కడైనా నువ్వు డేట్స్, వీక్స్, నేమ్స్ చెప్పేయగలవు.
ఎక్కడ అడిగామన్నా A to Z వరకు నేను చెప్పేస్తా.
క్యాలెండర్లో.
చెప్పేస్తా.
క్యాలెండర్ అయినా పంచాంగం కూడా చెప్పగలవా?
క్యాలెండర్ తర్వాత పంచాంగం. ఫస్ట్ క్యాలెండర్ అడగమ్మా.
సరేనండి, ఫస్ట్ వీడియోలో మనం క్యాలెండర్ అడుగుదాము. నెక్స్ట్ పంచాంగంలో ఏ పండుగలు ఎప్పుడు వచ్చాయో, శివరాత్రి, దసరా, వినాయక చవితి ఏ తిథులు ఎప్పుడు వచ్చాయో అడుగుదాం. ఫస్ట్ చెక్ చేద్దాం ఫస్ట్ మనం అసలు. ఓకేనా? Be ready. ఈ ఇయర్లో అడుగుతున్నాను, 2025 September 13.
September 13. September 13 శనివారం, Saturday.
Okay. 26 January 16.
16th January 2026.
26.
శుక్రవారం, ఫ్రైడే.
ఓకే, జనవరి 2026 వీడి మావయ్య బర్త్డే అండి ఆ రోజు 12. ఏ రోజు?
సోమవారం.
ఓకే. అండ్ నాకు చాలా ఇష్టమైన నా మేనల్లుడు పుట్టినరోజు వస్తుంది, ఫిబ్రవరి 27. ఆ అబ్బాయి పేరు మాత్రం చెప్పను, బాగా సెలబ్రిటీ.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అడిగి చెప్తాను. ఫిబ్రవరి 27 నా మేనల్లుడు పుట్టినరోజు ఎప్పుడు వస్తుంది?
ఫిబ్రవరి 27th.
2026లో.
2026 అంటే కరెక్ట్గా శుక్రవారం రోజున వస్తుంది.
ఓకే. నా మేనకోడలు ఉంది, తన పేరు చెప్తాను, తన పేరు కుందన. మార్చి 2026లో నాకు ఎంతో ఇష్టమైన కుందన బర్త్డే ఎప్పుడు వస్తుంది? అంటే I mean 7th.
March 7th శనివారం, Saturday.
Okay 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 okay. అయితే కొంచెం మనం పాస్ట్కి వెళ్దాము, ఇంకా ఫ్యామిలీ వద్దు, బీ సీరియస్.
వెళ్దాం. మరి నాది?
నీదా? ఓకే, నాదొద్దు.
నాది నీదిను.
2026 మీ రవికిరణ్, I mean Jayanth పుట్టినరోజు జనవరి 9th వస్తుంది ఎప్పుడు కూడా. ఎప్పుడు నాన్న?
శుక్రవారం.
ఓహో, వెరీ గుడ్.
నీది? నీదమ్మా ప్లీజ్.
నాది చెప్పను. ఓకే, then మనం కొంచెం బ్యాక్కి వెళ్ళిపోదాము. 2021, 2021 31st July 2021.
శనివారం.
Okay, and October 16th.
October 16th శనివారం.
ఓకే, రెండు శనివారం వచ్చాయి.
శనివారం.
ఇదేదో కొంచెం మాస్ కాపింగ్లో ఉంది, నేను కొంచెం బ్యాక్ వెళ్ళిపోతాను. 2020 corona year, corona year 2020లో
అదొక్కటే అడగమ్మా, దాని తర్వాత అడుగుతా.
మార్చ్, ఓకే, ఫిబ్రవరి, మే నెలలో ఎన్ని సండేస్ ఉన్నాయి మే 2020లో?
మేలో ఎన్ని సండేస్ ఉన్నాయి? కరెక్ట్గా 5 సండేస్ ఉన్నాయి.
Okay, dates?
3, 10, 17, 24 and 31st.
ఓకేనండి, యాక్చువల్గా బాగా టైర్ అయిపోయి ఉన్నాడు, బజార్కి వెళ్ళి వచ్చాము. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో పంచాంగం చూసుకుందాం. పంచాంగంలోని తిథులు చెప్పాలి, పండుగలు చెప్పాలి. All the best. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్.